ముంబై నటి వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యాసాగర్ తొలిసారిగా తన వర్షన్ని మీడియా ముందు వివరించే ప్రయత్నం చేశారు. సాక్షి డిబేట్లో ఆయన పాల్గొన్నారు. ఆ సందర్భంగా పలు కీలకమైన అంశాలు చెప్పారు. దాంతోపాటు విద్యాసాగర్ తన ఆస్తిని ముంబై నటి ఫోర్జరీ డాక్యుమెంట్లతో కబ్జా చేసేందుకు, ఇతరులకు అమ్మేందుకు ప్రయత్నిస్తోందంటూ ఆయన పెట్టిన ఫిర్యాదులో కూడా ఒక కీలకమైన పరిణామం కూడా ఇప్పుడు చోటు చేసుకుంది. సాక్షి డిబేట్లో విద్యాసాగర్ చెప్పిన కొన్ని కీలకమైన పాయింట్లను చూస్తే 2009లో హైదరాబాద్లో కామన్ ఫ్రెండ్స్ ద్వారా ముంబై నటి పరిచయమైంది. స్నేహం పెరిగిన తర్వాత డబ్బు అడగడం మొదలుపెట్టింది. మెన్ విత్ మనీ ఆమెకు అలవాటు, అంటే మగవాళ్ళ ద్వారా డబ్బులు సంపాదించడం ఆమెకు అలవాటు అని చెప్తున్నారు. 2014లో ముంబైకి షిఫ్ట్ అయ్యా, అంటే ఈయన ముంబైకి వెళ్ళిపోయారు. తరచూ ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసేది. డబ్బు ఇవ్వకుంటే విషయం మొత్తం మీ కుటుంబ సభ్యులకు చెబుతానంటూ బెదిరించింది. ప్రతిసారి 50 లక్షలు, కోటి రూపాయలు ఇలా డిమాండ్ చేస్తూ వచ్చింది. ఒక నెంబర్ని బ్లాక్ చేస్తే మరో నెంబర్ నుంచి ఫోన్ చేసేది. ఇలా మొత్తం దాదాపు 15 ఫోన్ నెంబర్ల నుండి ఫోన్ చేసి ఒత్తిడి తెచ్చింది. అర్ధరాత్రి నా ఇంటి ముందు వచ్చి కారులో ఉండి ఫోన్ చేసి వెంటనే కలవాలి, డబ్బులు కావాలి అని డిమాండ్ చేసేది. హైదరాబాద్లో కలిసినప్పుడు కొన్ని ఫోటోలు దిగాం. వాటిని మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తోంది. నా నగ్న ఫోటోలు ఆమె దగ్గర లేవు, అవి మార్ఫింగ్ చేశారు. ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించి తేల్చవచ్చు. ఆ ఫోటోల్లో చూపినట్లు తనకు 6 ప్యాక్ బాడీ ఎప్పుడూ లేదు. ఆ ఫోటో నాది కాదు, ఆ బాడీ నాది కాదు. డబ్బులు, flight ticket, hotel bookings, shopping బిల్లులు ఇలా అన్నీ నాతో కట్టించింది. ఎక్కువసార్లు డబ్బే తీసుకుంది. డాక్టర్ అంటున్నారు కదా ఆమె, మరి 10 ఏళ్లలో ఏ హాస్పిటల్లో పనిచేసిందో చెప్పాలి. 89లో పుట్టిన ఆమె 96లో పుట్టినట్టుగా ఆధార్ కార్డును సృష్టించింది. చాలా చదువుకున్న వ్యక్తిగా, ఒక డాక్టర్గా ఒక ఇమేజ్ను ఆమె సృష్టించుకున్నారు. దాంతో చాలామంది ఈమె ఉన్నతమైన వ్యక్తి అంటూ దగ్గరయ్యారు. తొలుత పరిచయం పెంచుకోవడం, 3-4 సార్లు కలవంగానే పెళ్లి చేసుకోండి అనడం, పెళ్లి కాదు అంటే రేప్ కేసు పెట్టడం ఈమెకు అలవాటు. తనతో కూడా తాము కలిసిన మూడోసారే పెళ్లి చేసుకోవాలంటూ ఒత్తిడి తెచ్చారు. ఆమె తల్లి కూడా పెళ్లి విషయంలో తనపై ఒత్తిడి తెచ్చారు అని కూడా విద్యాసాగర్ రావు చెప్తున్నారు. ఆమె తల్లి ఏమాత్రం అమాయకురాలు కాదు. ఆమె ఈమెకు ట్రైనర్. ఆమె వెనుక ఉండి ఈమెకు మొత్తం ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటుంది ఇలాంటి వ్యవహారాల్లో. ముంబైలో చాలా పోలీస్ స్టేషన్లకు వీరు రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. సూపర్ మార్కెట్కు వెళ్ళినంతగా పోలీస్ స్టేషన్లకు వెళ్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ మీరు కావాలంటే పరిశీలన చేసుకోండి. ఈ విషయాలన్నీ కూడా ఈ మధ్య నాకు తెలిసాయి. నా ఆస్తులు అమ్మేందుకు ఇంకా ఆమె ప్రయత్నిస్తోందని తెలిసిన తర్వాత ఇక ధైర్యం చేసి నేను పోలీసులకు ఫిర్యాదు చేశా. ఈమె వల్ల నాకు చాలా డ్యామేజ్ జరిగింది. నా విడాకులకు కూడా పరోక్షంగా ఈమె కారణం.
అయినా అప్పటికే అప్పట్లో ధైర్యం చేయలేకపోయాను. ఇక అన్ని పరిస్థితులు చేదాటిపోతూ ఉండడంతో 2024 ఫిబ్రవరిలో, అంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఫిర్యాదు చేశా. ఈమె వెనుక ఇంకా ఎలాంటి ముఠాలు ఉన్నాయో ప్రభుత్వాలు తేల్చాలి. ఇదో ర్యాకెట్. ఇజ్రాయెల్ ఏజెన్సీతో కూడా ఈమెకు సంబంధాలు ఉన్నట్టు నేను విన్నాను. sajjala తో నాకు ఎలాంటి సంబంధాలు లేవు. ఒక్కసారి కూడా sajjala రామకృష్ణారెడ్డిని నేను కలవలేదు. మా నాన్న చనిపోవడంతో ఆయన పోటీ చేయాల్సిన స్థానంలో 2014లో వైసీపీ నుంచి పోటీ చేశా. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత దూరంగా ఉన్నా. కేవలం 5 నెలలు మాత్రమే తాను వైసీపీలో ఉన్నాను. ఎన్నికలు ముగిసి ఓడిపోయిన వెంటనే అప్పటి వరకు ఎన్నికల కోసం వాడిన సిమ్మును కూడా పక్కన పెట్టి నేను వ్యాపారంలోనికి వెళ్ళిపోయా. వైసీపీలో కంటే ఇతర పార్టీల్లోనే నాకు అత్యంత సన్నిహితులు ఎక్కువగా ఉన్నారు. నా మొత్తం ఫోన్ కాల్ డేటాను కూడా పరిశీలించుకోవచ్చు. నేను sajjala రామకృష్ణారెడ్డిని ఎప్పుడూ కలవలేదు, కనీసం ఆయనకు ఫోన్ కూడా చేయలేదు. ఈ కేసుకు ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, నేను ఎవరికి sajjala రామకృష్ణారెడ్డికి ఫోనే చేయలేదు, ఆయన్ని కలవలేదు. దీనిపైన న్యాయ పోరాటం అయితే చేస్తాను, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తాను. నేనే బాధితుడిని, కేసులు పెట్టుకోమనండి, నేను ఫైట్ చేస్తా, న్యాయ పోరాటం చేస్తా. కేసు కోర్టులో ఉండగానే మీడియా ట్రయల్ నిర్వహిస్తోంది, ఇది ఎంతవరకు సమంజసం? ఇక కోర్టులు ఎందుకు, మీడియాలే తీర్పులు ఇచ్చేస్తే. కేసు పెట్టాక ఒక్కసారి కూడా ఆమెను కలవలేదు. ఆమెను తాను కేసు పెట్టిన తర్వాత ఇంకా తర్వాత ఎక్కడ కలవలేదని కూడా చెప్తూ ఉన్నారు. కావాలంటే గూగుల్ టేక్అవుట్, అంటే ఆమెను గెస్ట్ హౌస్లో పెట్టి చిత్రహింసలు పెట్టారు అన్న ఆరోపణల నేపథ్యంలో కావాలంటే తన ఫోన్కి సంబంధించిన గూగుల్ టేక్అవుట్ను కూడా తీసుకొని పరీక్షించుకోవచ్చు అని చెప్తున్నారు. ఆమె నెట్వర్క్ నుంచి, ఆమె వెనుక ఒక ముఠా ఉంది, రాకెట్ ఉందని చెప్పిన విద్యాసాగర్, ఆ నెట్వర్క్ నుంచి అయితే నాకు ఎప్పుడు బెదిరింపు కాల్స్ రాలేదు, ఈమె నేరుగా ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి బెదిరించేది అని విద్యాసాగర్ చెప్తూ ఉన్నారు. ఇది ఆయన వర్షన్, ఆయన చెప్తున్నది మాత్రమే, నిజానిజాలు మనకు తెలియదు. కానీ ఇప్పటివరకు ఇటువైపు ఎక్కువగా వాదన వచ్చింది. అసలు విద్యాసాగర్ వర్షన్ ఏంటి అన్నదైతే ఆయనే స్వయంగా నిన్న ఆ చర్చా కార్యక్రమంలో అయితే చెప్పారు. మరి పోలీసులు ఏం తేలుస్తారు? ఈయన చెప్పిన దాంట్లో నిజాలు ఎంత? న్యూడ్ ఫోటోలు నావి కాదు అంటున్నారు, మార్ఫింగ్ అంటున్నారు. అసలు ఆ 6 ప్యాక్ బాడీ నాది కాదు, ఆమె దగ్గర నాకు సంబంధించిన ఎలాంటి న్యూడ్ ఫోటోలు కూడా లేవు అని కూడా చెప్తున్నారు. మరి పోలీసులు ఏం తేలుస్తారో చూడాలి.